సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, అదేవిధంగా అనంతపురం జిల్లాలో డిటిఎఫ్లో వివిధ స్థాయిల్లో అధ్యక్షుడిగాను ప్రధాన కార్యదర్శిగాను పనిచేస్తూ అనంతపురం జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి శ్రీ సి ఇ జార్జి గారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున పదవీ విరమణ చేశారు. తాను పనిచేసినటువంటి ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్ కాలంలో ఆయన పనిచేసిన అన్ని పాఠశాలల్లో విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి, అదేవిధంగా పాఠశాలల్లో మౌలిక సౌకర్యాలు అభివృద్ధి చేయడానికి, విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో వారు నిరంతరం కృషి చేశారు. వారు చేసినటువంటి కృషికి మరి విద్యార్థుల తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానీ చాలా ఉత్సాహంతో ఈ అభినందన కార్యక్రమానికి పాల్గొనడానికి కూడా వారు వచ్చేశారు. వారు విద్యాభివృద్ధి కృషి ఎనలేనిది. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యమంలో కూడా అనంతపురం జిల్లాలోనూ రాష్ట్ర స్థాయిలోనూ వారు సేవలు అందించారు. ఈ సందర్భంగా వారిని మేము అభినందించడం కోసంగా అనంతపూర్ రావడం జరిగింది. సిఈ జార్జి గారికి, వారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా DTF జిల్లా కమిటీ సభ్యులకి, అనంతపురం జిల్లాలో ఉండేటువంటి DTF సభ్యులకి, కార్యకర్తలందరికీ కూడా రాష్ట్ర శాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, శ్రీ జార్జి గారి ఉద్యోగ విరమణానంతరం వారు ప్రశాంతంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని ఆశిస్తూ, కేవలం ఉద్యోగ విరమణ అనేది వృత్తికే గాని ఆయన యొక్క ఉద్యమ జీవితానికి కాదు. ఆయన ఉపాధ్యాయ ఉద్యమంలో నిరంతరం ఇంకా ఎక్కువ ఇప్పుడు సమయం దొరికింది కాబట్టి వారు సేవలు అందిస్తుంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మామగారు అయినటువంటి సిఈ జార్జ్ గారు DTF రాష్ట్ర కార్యదర్శిగా ఆ రిటైర్డ్ అయినటువంటి ఫంక్షన్ జరుపుతూ ఉంటున్నాము. ఈ సందర్భంగా మేము కుటుంబ సభ్యులుగా ఆయన పనిచేసిన ప్రతి ఒక్క చోట చాలా ఆ, నిబద్ధతతోని, ఆ, అంటరానితనం రూపుమాపే దిశగాను విద్యార్థుల విద్యార్థులను, ఉపాధ్యాయులను ఎన్నో రకాలుగా ఆదుకొని వారి సమస్యలను తీర్చడానికి ఎంతవరకైనా పోరాడి వారి పక్షాన నిలబడిన దానికి స్వచ్ఛందంగా చాలా మంది వాళ్ళే వారంతకు వారే వచ్చి ఈ ప్రోగ్రామ్ ని అటెండ్ చేయడము, ఇంత ఘనంగా ఏర్పాటు చేయడము, ఆ, వారే నడిపిస్తూ ముందుకు రా- ముందుకు వచ్చి నడిపిస్తుండడము చాలా సంతోషకరమైన విషయము. ఈ ఈ సందర్భంగా మేము ఒక్క ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వాలు ఆర్టీఈ, రైట్ టు ఎడ్యుకేషన్ అనేది పటిష్టంగా అమలు పరచాలని నా వంతుగా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దీన్ని పటిష్టంగా నె- నెరవేర్చినప్పుడే తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ సమస్య లేకుండా, ఆ అధిక ఫీజులు లేకుండా వాళ్ళు చదువుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ప్రభుత్వాలు కేంద్రమైన రాష్ట్రమైన ఆ విధంగా అడుగులు వేస్తే పి- భవిష్యత్తుకు, పిల్లల భవిష్యత్తుకు బాగుంటుందని నా యొక్క మనవి.
నమస్కారం. మరి నా పేరు పురుషోత్తం. అనంతపురం జిల్లా డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈ సంఘం రెండు వేల పద్నాలుగు నుంచి ఈ జిల్లాలో కొనసాగుతుంది. మరి ఈ సన్మాన గ్రహీత శ్రీ సి జార్జ్ గారు నైన్టీ ఎయిట్ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారు. మరి సెలెక్ట్ అయినప్పుడు మొదటి పాఠశాల అనంతపురం జిల్లా రాయదుర్గ మండలం మెచ్చిరి గ్రామంలో ఎటువంటి రవాణా సౌకర్యం లేనటువంటి కుగ్రామానికి ఫస్ట్ అపాయింట్మెంట్ తో జాయిన్ అయ్యారు. ఆ మొదటి ప్రయాణం సైకిల్ తోనే మొదలైంది. మరి ఆయన పనిచేసినటువంటి ఇరవై ఆరు సంవత్సరాలన్నీ కూడా దాదాపుగా ఇంటీరియర్ అంటే మారుమూల ప్రాంతాల్లోనే పనిచేశారు. కాబట్టి ఆయన ఈ మారుమూల ప్రాంతాల్లో విద్యార్థుల్లో విద్యాభివృద్ధికి ఎంతో ఆ, కృషి చేస్తున్నారు. మరి ఆయన సర్వీస్ లో దాదాపు సగం కాలం కంటే ఎక్కువ కాలం ఒకే పాఠశాలలో, అది బుక్కరాయ సముద్ర మండలం దండువారిపల్లిలో పద్నాలుగు సంవత్సరాలు ఒకే పాఠశాలలో పనిచేశారు. ఆయన సేవలను కొనియాడు కొనియాడుతూ ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకి ఘనంగా ఊహించని వీడ్కోలు ఆయనకి తెలియజేశారు. ఆయనకి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు గ్రామ ప్రజలందరూ కూడా ఊరేగింపుతో ఆయన సేవలను కొనియాడుతూ ఊరేగించారు. మరి అంతటి ఘనత జార్జ్ గారికి ఉన్నది. మరి ఆయన ఇరవై ఆరు సంవత్సరాలలో ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా మెడికల్ లీవ్ అనేది అప్లై చేయకుండా అంతా కూడా తన సర్వీస్ అంతా కూడా విద్యార్థుల భవిష్యత్తును ఆ, రూపుదిద్దడానికే పాటుపడినాడు. మరి ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. మరి ఈ రిటైర్మెంట్ తర్వాత కూడా ఆయన లా చదివి ఉపాధ్యాయ ఉద్యోగ మరియు ప్రజల సమస్యల మీద ఇంకొంచెం సమస్యలకు పరిష్కారం చేయడానికి లా చదువుతున్నానని ఆయన సభాపూర్వకంగా ఇంతకుముందు వీడుకోలు సభలో తెలియజేసినారు. మరి ఇంతటి ఉత్సాహవంతుడు, మరి విద్య మీద మక్కువ, పిల్లల మీద, భవిష్యత్తు మీద ఆ అభివృద్ధి చేయాలన్న కోరిక ఎక్కువ ఉన్న వ్యక్తి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని రిటైర్ పొందినారు. మరి వారి శేష జీవితం అంతా కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తూ thank you, ధన్యవాదాలు.